హలో అండి, నేనైతే ఈరోజు నిమ్మకాయలతో నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదైతే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి మనకు. దీనికోసం అయితే నేను ఇప్పుడు ఒక 20 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఈ 20 నిమ్మకాయలలో ఒక 10 నిమ్మకాయలను కట్ చేసుకోవాలి. ఇంకొక 10 నిమ్మకాయలు వచ్చేసి రసం పిండేసుకోవాలన్నమాట మనము. వీటినైతే నీట్గా కడిగేసి ఇలా ఎక్కడ తడి లేకుండా తుడిచి పెట్టేసుకోవాలన్నమాట. నిమ్మకాయలు మొత్తాన్ని ఇలా తడి లేకుండా తుడిచి పెట్టేసుకోవాలి. తర్వాత నిమ్మకాయలను కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకు ఒక నిమ్మకాయలో ఒక 8 పీసెస్ అయ్యేలా కట్ చేసుకోవాలి మనము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయలు మొత్తం కట్ చేసేసుకోవాలి. నేనైతే నిమ్మకాయలతో 3 రకాల చట్నీలు అయితే పెట్టానండి. వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. దీంట్లో ఉన్న గింజలు మొత్తం ఇలా తీసేయాలన్నమాట. లేకపోతే పచ్చడి మొత్తం చేదుగా అవుతుంది మనకు గింజలు ఎక్కువగా ఉంటే. అలా అందుకనే ఇలా గింజలు మొత్తం తీసేయాలి మనము. తర్వాత వీటన్నింటిని కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా 10 నిమ్మకాయలు కట్ చేసుకున్నాను చూడండి నేను. ఇవి కట్ చేసిన వెంటనే ఇలా ఒక గిన్నెలో వేసేసుకోవాలి, గింజలు లేకుండా. ఇవి అలాగే పెట్టేస్తే చేదుగా అవుతాయన్నమాట ముక్కలు. అందుకే ముందుగా ఇలా గిన్నెలో వేసేసుకొని దీనికైతే నేను ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా తీసుకున్నానండి ఉప్పు. ఈ ఉప్పు అయితే దొడ్డు ఉప్పు అండి. దీనిని నేను మిక్సర్కి వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలకు ఉప్పు మొత్తం తగిలేలా ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని ఇది సైడ్కు పెట్టేసుకోవాలి మనము. ఇలా మొత్తం కలిసిపోయింది చూడండి ఉప్పు ముక్కలకు. తర్వాత ఇంకా మిగిలిన 10 నిమ్మకాయలను ఇలా రసం పిండేసుకుంటున్నాను నేను మొత్తాన్ని. ఇలా మొత్తాన్ని రసం పిండేసుకోవాలి. తర్వాత ఇందాక కలిపి పెట్టాం కదండి ఉప్పు నిమ్మకాయ ముక్కలు, దాంట్లో ఈ రసాన్ని మొత్తాన్ని వేసేసుకోవాలన్నమాట. గింజలు లేకుండా ఇలా మొత్తాన్ని వడపోసేసుకోవాలి మనం రసాన్ని. ఇలా మొత్తం వడపోసేసుకుంటున్నాను. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని దీనినైతే ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోవాలి. ఇది ఒక 4 to 7 days వరకు రోజు కలుపుతూ ఉండాలన్నమాట. మనం మిర్చి పౌడర్ అప్పుడే వేయకూడదు. ఆ ముక్కలన్నీ ఉప్పు పసుపుకే మగ్గుతాయన్నమాట. మనం మిర్చి పౌడర్ వేస్తే ముక్కలు అనేవి మగ్గవు, అలాగే ఉండిపోతాయి మనకు. అందుకే ముందుగా మిర్చి పౌడర్ అయితే వేయకూడదు. ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకోవాలి. ఇది ఒక 7 డేస్ వరకు అలాగే ఉంటుంది. తర్వాత దీన్ని గిన్నెలో వేసేసుకోవాలి. 7 డేస్ తర్వాత దీన్ని ఇలా గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం పసుపు వేసుకున్నాం కదా, ముక్కలు కూడా చాలా బాగా మగ్గిపోయాయి. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే మిర్చి పౌడర్ వేసుకోవాలండి. నేను ఉప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్కు కొంచెం తక్కువగా మిర్చి పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఆవాల పొడి తీసుకుంటున్నాను. ఆవాల పొడి అయితే హాఫ్ గ్లాస్ కన్నా తక్కువగా తీసుకున్నానండి నేను. ఒక 4 to 5 spoons ఉంటుందన్నమాట అది. తర్వాత దీంట్లో మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇది వేయించిన మెంతుల పొడి. ఇది అయితే ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను అంతే. ఇది ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ పచ్చడి మొత్తం చేదుగా అయిపోతుంది. ఒక స్పూన్ పైన కొద్దిగా తీసుకున్నాను. తీసుకొని ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి మనము. ఇలా మనం వేసిన పొడులు మొత్తం ఆ పచ్చడికి బాగా కలవాలన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే నేను ఇప్పుడు వేడి చేసిన ఆయిల్ని వేసుకుంటున్నాను. వేడి చేసి దాంట్లో ఇంగువ వేసి వేడి చేశానన్నమాట. తర్వాత ఇది చల్లారిన తర్వాత వేసుకోవాలి, అలాగే వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇలా మొత్తం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి మనం పచ్చడిని. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా అయిందో చట్నీ అయితే, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అంతే అండి, ఇది ఆవాల నిమ్మకాయ చట్నీ అన్నమాట. తర్వాత ఇంకొక చట్నీ చూపిస్తాను. ఇది సేమ్ ప్రాసెసే అండి. 10 నిమ్మకాయలు కట్ చేయాలి, 10 రసం పిండుకోవాలి. తర్వాత ఉప్పు సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్ పసుపు వేసినప్పుడే మనము పచ్చిమిర్చి అల్లం కట్ చేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి, అల్లం అనేది తురిమి వేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఒక 2-3 డేస్కి కలుపుతూ ఉండాలి ఇది. అంతే అండి, ఇది చాలా సింపుల్ అండి. ఇది కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీనికైతే మిర్చి పౌడర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇది ఇలాగే ఎల్లో చట్నీనే చాలా బాగుంటుంది. ఇది రెండవ రకం చట్నీ అండి ఇది కూడా. తర్వాత అయితే ఇంకొకటి చట్నీ చూపిస్తాను. ఇది కూడా సేమ్ ప్రాసెసే అండి. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి నిమ్మకాయలు కట్ చేసి మనం రసం పిండి పెట్టేసుకోవాలి ఒక వారం వరకు. తర్వాత అవి నిమ్మకాయలు మగ్గిన తర్వాత మనం మిర్చి దానికి ఎంత మిర్చి పౌడర్ పడుతుందో అంత మిర్చి పౌడర్ వేసి కలిపి పెట్టేసుకోవాలన్నమాట. అంతే అండి, ఇది కూడా చట్నీ. ఇది ఓన్లీ మిర్చి పౌడర్ ఒకటే వేసుకున్నాం దీనికి. ఇలా 3 రకాల చట్నీలు అయితే నేను పెట్టానండి నిమ్మకాయలతో. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి, నిమ్మకాయలతో అయితే ఇలా 3 రకాల చట్నీలు అయితే నేను పెట్టేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, thank you అండి.